నమస్తే. ఈరోజు సండే కదండి, మనకేమైనా హార్వెస్ట్లు వస్తే చేసుకుందాము. అలాగే టమాటా చెట్లు అయితే బాగా పెరిగిపోయాయండి. ఆ చెట్లకి కొంచెం సపోర్ట్ ఇద్దాము, కర్రలు కట్టి సపోర్ట్ ఇద్దాము. అలాగే నేను ఏ పనులు చేసినా కూడా ఈరోజు మీకు చూపిస్తాను, రండి. ఇక్కడ చూడండి, చిక్కుడుకాయలు అయితే చాలా బాగా ముదిరిపోయాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. కోసేసుకుందాం. ఇలా మనకి దాదాపుగా 7-8 కిలోల చిక్కుడుకాయలు ఇచ్చిందండి ఈ ఒక్క చెట్టే. అంత బాగా కాసింది. ఇంకా పూత అయితే తగ్గిపోయింది. ఆల్మోస్ట్ జనవరి నెల వచ్చేస్తుంది కాబట్టి ఇంకా పూత కూడా తగ్గిపోతుంది. కాయలు మాత్రం చాలా బాగా ముదిరిపోయాయి, ఎంతో టేస్టీగా ఉండి మనం కర్రీ కూడా ప్రిపేర్ చేసి వీడియో కూడా చేసాం కదా. ఇక్కడ చూడండి, చక్కగా ఎంత చక్కగా ఉన్నాయి, బాగా ముదిరిపోయి ఇట్లా వచ్చాయి. ఇక్కడ చూడండి, ఇట్లా కొంచెం పురుగు పట్టేసింది చూడండి. మొన్న 3 డేస్ వర్షాలు వచ్చాయి కదా, అప్పుడు ఇలా పాడైపోయింది. ఈ రెండు కాయలు అయితే కట్ చేసి దూరంగా వేసేద్దాము. బూడిద చల్లితే సరిపోతుంది. నేను చూడలేదు, చెక్ చేయలేదు. ఇవి రెండు అయితే నేను దూరంగా పడేస్తున్నాను.
చిక్కుడుకాయలకి బాగా గింజ పట్టి బాగా ముదిరాయండి. కర్రీకి అయితే చాలా బాగుంటాయి.
చక్కగా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి.
వీడియో పెట్టాను కదా, మనం ప్రిపేర్ చేసుకున్న కంపోస్ట్ అండి ఈ మొక్కలన్నిటికీ వేస్తుంది.
ఈ చెట్టుకి చాలా తక్కువ ఉన్నాయండి. నేను ఆల్రెడీ నిన్న మొన్న ఎప్పుడో కోసేసాను. నేను ఎప్పుడైనా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అలా చేయాలంటే కనుక వచ్చేసి ఒక 10 కాయల దాకా ఇట్లా తెంపేసుకుని వెళ్ళిపోతూ ఉంటాను. చిక్కుడుకాయలు అయితే ఇంతవరకు వచ్చాయి. నెక్స్ట్ బీరకాయ వచ్చింది, బీరకాయ కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఈ బీర చెట్టు చూడండి, చాలా చిన్న చెట్టే. నేను అక్కడికి పించి చేస్తాను. 2-3 రోజులు వర్షం వచ్చేసరికి ఇలా బాగా పిందెలు వచ్చేసాయి. చెట్టు నిండా చూడండి, ఇక్కడ చెట్టు నిండా పిందెలు వచ్చాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కాయ వచ్చిందండి. దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చూడండి ఎంతో ఫ్రెష్గా ఉంది. ఈ చెట్టుకి వచ్చిన ఫస్ట్ బీరకాయ. చూడండి మన పొట్లకాయలు, చిన్న పొట్లకాయలు వచ్చాయి కదా, ఇంకా ముదిరిపోతాయేమో, మనమైతే హార్వెస్ట్ చేసేద్దామండి. చూడండి చాలా లేతగా ఉంది. ఇంకొకటి కూడా ఉంది. అలాగే ఇక్కడ చూడండి, ఇవి ఇంకా చాలా టైం పడుతుంది, ఒక 10 డేస్ అన్నా మినిమం పడుతుంది. ఇక్కడ చూడండి సొరపాదు ఇప్పుడు మళ్ళీ పిందెలేయటం స్టార్ట్ చేసింది. స్టార్టింగ్లో మనకి 5-6 కాయల వరకు వచ్చాయి కదా, ఇప్పుడు మళ్ళీ మెల్లగా పిందెలేయడం స్టార్ట్ చేసింది. చక్కగా హ్యాపీగా అనిపిస్తుంది చూడండి, ఫ్రెష్గా రెడీ అయిపోయాయి. బీరకాయలు చూడండి, ఈ చెట్టుకు కూడా చాలా బాగా పిందెలు వచ్చాయి.
చూడండి ఇక్కడ, అలాగే ఇక్కడ కూడా చూడండి. అన్ని కాకరకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి కాకరకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేను 3 డేస్ బ్యాకే కట్ చేశానండి. ఒక హాఫ్ కేజీ వరకు అయ్యాయి. మళ్ళీ ఈరోజు కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మనం పండించుకున్న కాకరకాయలు.
కాకరకాయతో చేసిన ఏ కర్రీ అయినా మా వారికి చాలా ఇష్టం అండి. అందుకే ఎంతో ఇంట్రెస్ట్గా చూస్తూ బుట్ట పట్టుకొని మరీ నుంచున్నారు మా వారు. దొండకాయలు ఉన్నాయి ఇక్కడ, హార్వెస్ట్ చేసుకుందాం రండి.
ఎంత ఫ్రెష్గా వచ్చాయో చూడండి, పెద్ద పెద్ద కాయలు వచ్చాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చేత్తో కోసేస్తాను.
దొండకాయలు మాత్రం వారానికి 2 సార్లు వరకు నేను కట్ చేస్తున్నానండి. పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలంటే వచ్చేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకొని వెళ్ళి పచ్చడి ప్రిపేర్ చేసేస్తున్నాను.
ఇవన్నీ కొన్ని పిందెలు ఉన్నాయి, నెక్స్ట్ టైం కట్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాము. ఇది చాలా పెద్దవి అవుతున్నాయండి, ఇవి ఎంతో లేతగా ఉంటున్నాయి. చాలా పెద్ద పెద్ద కాయలు వస్తాయి ఇవి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. కట్ చేసేద్దాం ఇవన్నీ కూడా. ఇవన్నీ ఎండిపోతున్నాయండి, అందుకే నేను మళ్ళీ గింజలు పెట్టాను, బెండ గింజలు నాటాను. ఇక్కడ చూడండి చిన్న చిన్నగా వస్తున్నాయి ఇప్పుడే. ఇక్కడ చూడండి నేను నాటాను అనమాట కుండీల్లో, అక్కడక్కడ స్టార్ట్ అయింది రావడము. ఇక్కడ చూడండి కొన్ని కాయలు ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి,
ఇక్కడ చూడండి కుండీ చిక్కుడు ఎంత చక్కగా ముదిరిపోయి చాలా బాగా వచ్చాయి.
కాయలు అయితే చాలా బాగున్నాయండి ఇవి చూడండి. ఈ చిక్కుడు అయితే అసలు హెల్త్కి కూడా చాలా మంచిది, కిడ్నీస్కి అట్లా ప్యూరిఫై చేస్తుంది. చిక్కుడు జాతివి బాగా తినాలి కదా, ఎంత బాగుంది ఇవి. ఈసారి బాగా మనం 2-3 కుండీల్లో పెట్టుకుందాం. వీటికి కొన్ని లేతయ్యే ఉన్నాయి కానీ కట్ చేసేద్దాం. ఆ చిక్కుడుకాయలు ఈ చిక్కుడుకాయలు కలిపి మంచి కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి చాలా బాగున్నాయి చిక్కుడుకాయలు.
వంకాయలు ఉన్నాయండి కొన్ని, అవి కూడా harvest చేసుకుందాం.
ఇవి చూడండి ముళ్ళ వంకాయలు ఎంత పెద్ద అయ్యాయో, ఏ మాత్రం ముదరలేదండి. నేను అంతకుముందు చాలా చిన్న సైజులో కట్ చేసేసేదాన్ని. ఈ సైజు చూడండి ఎంత బాగుందో, మెత్తగా ఉన్నాయి ఇవి. కాయలు అయితే మాత్రం అసలు ముదరలేదు, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, 4-5 కాయలు అయితే చాలండి, మంచి కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చూడండి బారు వంకాయలు చాలా లేతగా ఉన్నాయి, కాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. ఇక్కడ చూడండి కొంచెం చిన్నగా ఉన్న కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే కర్రీకి సరిపోతుంది అప్పుడు.
కొన్ని పచ్చిమిర్చి కూడా కోద్దాం.
నేను లాస్ట్ వీకే ఒక పావు కిలో అంత కట్ చేశాను. మళ్ళీ చూడండి, ఎక్కువ మంట ఉండదండి, ఎక్కువ తక్కువ కాకుండా మీడియంగా ఉంటుంది మంట. చాలా బాగుంటాయి, పచ్చడి కూడా చాలా బాగుంటుంది మన పచ్చిమిర్చితో. ఇలా మనం పండించుకున్న ఈ పచ్చిమిర్చి మనకి అనుకూలంగా ఇలా కాపొస్తే ఎంతో సంతోషంగా ఉంటుందండి. బాగా వస్తున్నాయి ఇప్పుడైతే పచ్చిమిర్చి.
ఎక్కువ కారంగా ఉండదు. మనం పచ్చడి ప్రిపేర్ చేసుకున్నా కూడా నిజంగా చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడి అట్లా ఏ పచ్చడిలోకైనా భలే హ్యాపీగా అనిపిస్తుంది.
చూడండి ఈ చెట్టుకు కూడా పచ్చిమిర్చి ఉన్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా హ్యాపీగా ఉంటుందండి మనం పండించుకున్నవి మనం ఇలా కోసుకుంటుంటే. ఇక్కడ చూడండి ఎన్నో లోపల లోపల బోలు కాయలు వస్తాయి కనపడకుండానే మనకి.
చూడండి ఇన్ని పచ్చిమిర్చి వచ్చాయి మన చెట్ల నుంచి.
చూడండి టమాటోస్ అయితే చాలా వచ్చాయి, మనం harvest చేసుకుందాం. టమాటోస్ కూడా పండిపోయాయి, ఒక్క చెట్టుకి చాలా ఎక్కువ వచ్చి ఈ చెట్టు కూడా కొమ్మలు కూడా చాలా ఇరిగిపోయాయండి. నేను ఇలా కట్టేశాను, లోపల లోపల పండిపోయినాయి. కొంచెం దూరగా ఉన్నాయి కూడా కట్ చేసేసుకుందాం. ఇక చూడండి ఇలా ఇరిగిపోయి పడిపోయినాయి. బాగానే ఉందండి, ఇది వాడుకోవచ్చు. చూడండి కొమ్మలు ఇరిగిపోయి ఇక్కడ ఈ కాయలన్నీ పడిపోయాయి బరువుకి. మొన్న వర్షం అప్పుడు నేను 2 days సరిగ్గా నేను పైనకి రాలేదు. భలే కాసిందండి ఒక్క చెట్టు, చాలా కాయలు ఇచ్చింది నిజంగా. ఇప్పటికి కూడా చూడండి లోపల లోపల ఎన్ని కాయలు ఉన్నాయో. ఇక్కడ చూడండి కాయలు చూడండి ఒకసారి, అన్ని కాయలు ఉన్నాయన్నమాట. ఈ చెట్టు మాత్రం భలే మంచి చెట్టు అండి నిజంగా. ఎంత కాపు ఇచ్చిందంటే 5-6 కిలోల పైననే ఒక్క చెట్టే ఇచ్చింది. ఇంకా ఎండిపోతుంది. ఇక్కడ చూడండి ఈ చెట్టుకు కూడా కాయలు ఉన్నాయి.
ఇవి సరిగ్గా కట్టాలండి. ఇప్పుడు ఆ చెట్లకు కడదాం మనం. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ చెట్టు కూడా అంతేనండి, ఎన్ని కాయలు కాసిందో చూడండి. నిజంగా ఇక్కడ పిందెలు అసలు చూడండి కాయలు ఎన్ని ఉన్నాయో. ఇది చూడండి, దీనికి కూడా సరిగ్గా కట్టాలి. ఇప్పుడు మనం కట్టుకుందాము. చాలా కాయలు ఉన్నాయండి. ఇప్పుడే ఈ చెట్టు మీద దాదాపు 2 కిలోల పైనే ఉన్నాయి కాయలు. చూసారా, పిందెలు ఎక్కడ పడితే అక్కడ పిందెలు వచ్చేసింది. దీనికి కూడా సరిగ్గా సపోర్ట్ ఇద్దాము. ఇక్కడ కూడా చూడండి ఈ చెట్లు కాయలు ఇట్లా కింద పడిపోతున్నాయి అనమాట మొన్న వర్షానికి. కొంచెం దోరగా ఉన్నా కూడా కోసేస్తున్నాను. పచ్చడి చాలా బాగుంటుంది. దొండకాయ సొరకాయ ఏదో ఒకటి వేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చెట్లన్నిటికీ మనం సపోర్ట్ ఇద్దామండి. చాలా పెరిగిపోయాయి, పూత స్టార్ట్ అయిపోయింది కాబట్టి సరైన సపోర్ట్ ఇచ్చామంటే చక్కగా నిలబడతాయి అన్నమాట ఈ చెట్లన్నీ కూడా. టమాటోస్ అయితే ఎన్ని వచ్చాయో, I'm so happy అండి. చక్కగా ఫ్రెష్గా మన టమాటోస్ అండి. చెర్రీ టమాటోస్ వచ్చాయి, చాలా పుల్లగా ఉంటాయండి ఇవి. భలే ఉంటుంది టేస్ట్ మాత్రం, పుల్లగా అసలు కర్రీకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చాలా బాగున్నాయి చూడండి. కొన్ని దోరబళ్ళు ఉన్నాయి, అవి కూడా కోసేస్తున్నాను. చూడండి ఇక్కడ చూడండి, ఇంకా చాలా పిందెలు ఉన్నాయి చూడండి. ఎన్ని టమాటోస్ వచ్చాయో. చక్కగా ఈ చెట్లకి పూత స్టార్ట్ అయిందండి. ఈ స్టేజ్లో ఖచ్చితంగా మనం ఇలా సపోర్ట్ ఇవ్వాలి. మళ్ళీ తర్వాత ఇక్కడి నుంచి కూడా ఒక తాడు కట్టేసుకుంటే ఇంకా కరెక్ట్గా ఇట్లా ఉంటుందన్నమాట. ఇలా ఈ చెట్టుకు కూడా సపోర్ట్ ఇస్తాను. ఇప్పుడు ఈ టమాటో చెట్లు మనం ఎక్కడెక్కడ పెట్టామో అన్ని చెట్లకి ఈ స్టేజ్లో మనం సపోర్ట్ ఇచ్చుకోవాలి. నేనైతే ఈ కింద ఇట్లా పండిపోయినవి అన్నీ తీసేస్తే రూట్స్ దగ్గర నుంచి చక్కగా సన్ రైజ్ పడి బాగా పెరుగుతాయి అన్నమాట చెట్లు. ఎప్పుడు కూడా ఈ మొదల్లో కొంచెం ఎండ అనేది పడాలి ఏ మొక్కకైనా కూడా, అప్పుడు చక్కగా మొక్క పెరుగుతుంది. సేమ్ టైం ఇలా ఏదన్నా గడ్డి ఉంటే కనుక వీడింగ్ చేసేసుకుంటే మొక్కలు చక్కగా పెరుగుతాయి అన్నమాట. చూడండి ఈ చెట్టుకు కూడా ఎంత పూత వచ్చిందో, చక్కగా పూత వస్తుంది.
ఈ టబ్బుకి 2 చెట్లు పెట్టాం కదా, 3 వెదురు బద్దలు తీసుకుని 3 వైపులా పాతాలి. అలా మట్టి లోపల కాంట పాతేస్తున్నాను నేను. 3 అట్లా పాతిన తర్వాత ఒక గట్టి తాడు తీసుకుని రౌండ్గా 2 చోట్ల కడితే చక్కగా ఈ చెట్టు బాగా పెరుగుతుంది. అప్పుడు ఈ టమాటా చెట్టు పెరిగిన తర్వాత కాయలు బాగా పెద్దవి అయిపోయిన తర్వాత కొమ్మలు విరిగిపోతాయండి. అందుకని చెప్పి మనం ఇలా సపోర్ట్ ఇచ్చామనుకోండి, ఆ కొమ్మలు ఈ మనం చుట్టూ కట్టిన తాడు మీదకి వాలుతూ ఉంటాయి. కాయలు కూడా ఎంత బరువున్నా అప్పుడు ఒక సపోర్ట్ లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ తాడుని ఇలా రౌండ్గా కట్టాలి. పైన కూడా కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ కట్టుకుంటే కొంచెం స్ట్రాంగ్గా సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుందన్నమాట. పోయినసారి నేను ఒక్కచోటే తాడుతో కట్టానండి, అందుకే కొమ్మలు ఇరిగిపోయినాయి. ఎంత మనం జాగ్రత్తగా ఉన్నా కాయలు బాగా పెద్దవి అయిపోయిన తర్వాత కొంచెం బరువుకి వాలిపోతూనే ఉంటాయి. కొంచెం గ్యాప్ ఇచ్చి పైన కూడా ఈ తాడుతో ఇలా కట్టేయాలి. మరీ గట్టిగా దగ్గరకు చేసి కట్టద్దు, కాస్త లూజుగానే కట్టాలన్నమాట. ఈ చెట్టు పెరుగుతున్న కొద్దీ, కాయలు పెరుగుతున్న కొద్దీ మనం ఆ తాడుని కొంచెం లూజ్ చేసుకుంటూ ఆ డబ్బుకి అనుకూలంగా ఈ తాడుని కావాలంటే కొంచెం టైట్ చేసుకోవాలి, లూజ్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ టమాటా చెట్లని చెక్ చేసుకుంటూ ఉండాలి.
చూసారు కదండి, కూరగాయలు అయితే ఇన్ని వచ్చాయి. ఇప్పటివరకు harvest చేశాను, అన్నీ వచ్చాయి. ఒక బీరకాయ వచ్చింది, పొట్లకాయ వచ్చింది, అలాగే బెండకాయ, దొండకాయ, పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు, వంకాయలు, కాకరకాయలు అన్నీ వచ్చాయండి. మనకి వీక్కి సరిపడా కూరగాయలు వచ్చాయి. టమాటోస్ అయితే 2 కిలోల వరకు టమాటోస్ కూడా వచ్చాయి. మరి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలాగే నేను టమాటా మొక్కలన్నిటికి కూడా సపోర్ట్ ఇచ్చుకున్నాను. ఒకసారి చూడండి, ఈ 2 టబ్బులకు కూడా అలాగే నేను సపోర్ట్ ఇచ్చేసాను. చూడండి ఇక్కడ చూడండి, ఇలా చిన్న చిన్న టబ్బుల్లో ఈ టమాటా చెట్లన్నిటికీ కూడా సపోర్ట్ ఇచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.
నచ్చితే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.